ఏమ్రా శివ, ఏమో అన్నావు?
ఏం జరుగుతుంది? టమాటోలో ఏముందో తెలుసా? గుజ్జు.
గుర్తుంటుందా? ఆడ పెరుగు డబ్బాల్లో
పెరుగు పెరుగు డబ్బాలో ఏముందో తెలుసుకోవాలంటే వీడియో ఓపెన్ చేయాలి.
వీడియో ఓపెన్ చేయాల్సిందేనా? అక్కడ అంతమంది ఉన్నారు, వాళ్ళని ఏం చెప్పాలి?
ఊరికి
వాయిస్ ఇవ్వాలా తిరిగి ఇప్పుడు? వాయిస్ ఇవ్వాలి కదా.
వాయిస్ ఇవ్వాలా?
ఇవాళ
అడుగు.
హలో బడీస్, ఇక్కడ గుంటవారిపల్లిలో తిరునాళ్ళు జరుగుతుంది జాతర. ఏమిరా
నువ్వు ఎట్లా మళ్ళీ ఆట మళ్ళీ రికార్డ్ చేసుకోవా? ఇప్పుడు వాయిస్ ఏమి ఇస్తావు?
లే బ్రో, నువ్వేమో అన్నిటికన్నా అంటావు బ్రో. బిజీ బిజీగా ఉన్నారు అంతా. ఐస్ క్రీమ్లు అమ్ముతా ఉన్నారు, తినేవాళ్ళు తింటా ఉన్నారు.
డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి. ఐస్ క్రీమ్ డబ్బులు ఇవ్వాలి. అది కూడా అన్నదానం అనుకున్నా, ఏమంటారు? అది కాదు 10 అంటాడేమో.
అన్న మా వాడికి ఒకడు వచ్చాడు, ఆడికి అన్నాను. అందరు చేతులు చేతులు కడుక్కోవడమే మా జీవితం. టమోటాలు ఎత్తుతున్నాడు. అయితేరా ఇట్లాంటి క్లైమేట్లోనే తినేదానికి కానీ ఉండేదానికి కానీ ఆ ఫీల్ వేరుగా ఉంటుందిరా. అమ్మ హోటల్లో అంత డబ్బులు ఇచ్చినా కానీ అది ఇది రాదు. గుళ్ళో ప్రసాదం అని ఇట్లా మధ్యలో పెట్టేది అన్నాలని.
అది ఒక మూడ్లో వచ్చి తింటాం కదా, మైండ్ అంతే, మన పీస్ ఆఫ్ మైండ్.
అదే చూడు, మట్టి మట్టిగా ఉన్నది ప్రసాదం చల్లుతారంటే కింద పడినా కానీ తింటారు. అదే హోటల్కి పోతే హైజీన్కి చేంజ్ ప్లీజ్.
చేంజ్. ఇక్కడికి వచ్చి చూడాలి ఆడు తింటాడేమో.
వాడు తినడం పెట్టనే కానీ వాడు కామెంట్లు చిన్న పెట్టడం లే. ఎవడైనా ఇప్పుడు మన ఇండియాలో ఉండేవానికి ఇదంతా తెలుసురా. మ్యాక్సిమం ఏ నార్త్ కానీ సౌత్ కానీ ఏదన్నా కానీ మ్యాక్సిమం ఫీల్ ఉంటుంది దీంట్లో.
ఊరికి ఉత్తరం.
సింగరా ఊరికి ఉత్తరమా ఇది దక్షిణమా?
ఎవడే తెలుసు, ఎవడే తెలుసు.
ఉత్తరమా దక్షిణమా? తూర్పు, తూర్పు అవుతుంది.
అన్నీ ఒకేసారి అయిపోతారు. మళ్ళీ క్యూలో నిలబడాలంటే మన వల్ల కాదు. అన్నీ ఒకేసారి అయిపోతారు, మళ్ళీ క్యూలో అంటే మన వల్ల కాదు.
అప్పుడు మధ్యలో పోవచ్చు కదా,
పోవచ్చు మధ్యలో.
మధ్యలో పోవచ్చు, తినచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.